సకల జనుల చైతన్యం కోసం నిర్వహించిన రేపటి కోసం పాదయాత్ర లక్ష్యం నెరవేరిందని తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ వెల్లడించారు. వైసీపీ అసమర్థ అరాచక పాలన మీద అన్ని వర్గాల ప్రజల్లోనూ అవగాహన కలుగుతుందని ఆయన వివరించారు.
ప్రజల జీవితాల్లో నిప్పులు పోసిన ఈ పాలనను తరిమివేసి తెలుగుదేశం jenasena ఉమ్మడి ప్రభుత్వాన్ని తెచ్చుకునేందుకు ప్రజలు సమాయత్తమవుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఫిబ్రవరి నెల 20వ తేదీన కేఎస్ గట్టు గ్రామం నుంచి మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ రేపటి కోసం పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. అక్కడి నుంచి ప్రతి గ్రామాన్ని చుడుతూ కాలినడకన పర్యటించారు. ప్రజల స్థితిగతుల్ని పరిశీలిస్తూ ముందుకు సాగారు. 4.5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న అరాచక, అసమర్థ, అవినీతి విధానాల గురించి అన్ని వర్గాల ప్రజల్లో అవగాహన కల్పించారు. రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలన్న నిజాన్ని వాడవాడలా తెలియజేశారు.
నియోజకవర్గ వ్యాప్తంగా ఈ పాదయాత్ర నిర్వహిస్తూ ఆఖరి రోజుగా ఈరోజు వేల్పూర్ గ్రామంలో ఈ పాదయాత్రని కొనసాగించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు సకల జనులు చైతన్య యాత్ర, అన్ని వర్గాల ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన ఇబ్బందులు పడినటువంటి అన్ని వర్గాలు, అన్ని కులాలు ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొని వారందరూ కూడా సంఘీభావం ప్రకటించడం ఈరోజు ఈ ప్రభుత్వ పరిపాలనకి ఒక నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి 4.5 సంవత్సరాల పరిపాలనలో గ్రామాల్లో అభివృద్ధి అనేది పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి, పారిశుద్ధ్యం అనేది ఎక్కడా కూడా లేదు. గతంలో తణుకు పట్టణంలో ఈరోజు మేము పాదయాత్ర చేసినప్పుడు కానీ, గ్రామాల్లో పాదయాత్ర చేసినప్పుడు కానీ పారిశుద్ధ్యానికి ఎక్కడా కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్ల ప్రజలందరూ కూడా తీవ్ర అనారోగ్య బాధలు పడుతూ, వైరల్ ఫీవర్లు పడుతూ ఈరోజు ఎక్కడ గ్రామాల్లో చూసినా, పట్టణంలో చూసినా ఈరోజు చాలా అపరిశుభ్రతమైనటువంటి వాతావరణం కనబడుతుంది. ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కనీసం దోమల మందులు ఇటువంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు చేయించేవారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఇటువంటివన్నీ కూడా చేయించలేదని. ఈ విధంగా అనేకమైనటువంటి సమస్యలను, గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా ఈ 16 రోజులుగాను కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో మరలా తెలుగుదేశం, jenasena, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నూతన ప్రభుత్వం వస్తేనే మన రాష్ట్ర పరిస్థితి బాగుపడుతుంది. అదేవిధంగా మన జీవన ప్రమాణాలు మెరుగవుతాయి, మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మనకు సంక్షేమం అందుతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా బలంగా నమ్ముతున్నారు. ఆ దిశగా ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఈ పాదయాత్రకి సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఈరోజు మేము చేసినటువంటి ఈ పాదయాత్ర నియోజకవర్గంలోనే అనేక వర్గాలని, అనేక మంది ప్రజల్ని కూడా కలుసుకోవడం జరిగింది. అన్ని వర్గాలు కూడా ముక్తకంఠంతో చెప్పింది, ఈ ప్రభుత్వం చేసినటువంటి అసమర్థమైనటువంటి పరిపాలన, అవినీతి పరిపాలన మీద, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని విధాలుగాను కూడా పడినటువంటి ఇబ్బందుల వలన.